Welcome to exclusive field report. ఇక డీటెయిల్స్ చూస్తే kothagudem రైల్వే స్టేషన్ లో బాంబు పేలుడు సంభవించింది. ఒకటవ ప్లాట్ఫామ్ ట్రాక్ పై దుండగులు బాంబు పెట్టారు. ట్రాక్ పై ఉన్న బాంబు సంచిని కుక్క కొరికింది. దీంతో భారీ శబ్దంతో బాంబు పేలింది. అక్కడికక్కడే కుక్క మృతి చెందింది. భయంతో ప్రయాణికులు పరుగులు తీశారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రైల్వే స్టేషన్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఘటనా స్థలంలో నల్లని సంచిని పోలీసులు గుర్తించారు. రైల్వే స్టేషన్లో సీసీ ఫుటేజ్ ని పోలీసులు పరిశీలిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, బాంబు పెట్టింది ఎవరో తెలిసిందా? విచారణ ఎంతవరకు వచ్చింది?
ఎస్, kothagudem రైల్వే స్టేషన్లో మధ్యాహ్నం పూట పేలిన బాంబు కాస్త ఆ బాంబు ఘటన కలకలం సృష్టించిందని చెప్పవచ్చు. kothagudem రైల్వే స్టేషన్ సమీపంలో చెత్తకుప్పలో అడవి జంతువులను వేటాడటానికి ఉపయోగించే నాటు బాంబుని కుక్క అక్కడ పడేసిన కొంతమంది ఎవరో గుర్తు తెలియని వ్యక్తి అక్కడ పడేసి ఉంటారని పోలీసులు కూడా నిర్ధారణకు వచ్చారు. kothagudem జిల్లా ఎస్పీ కూడా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. దీనిపై కుక్క కాస్త అక్కడ నుంచి చెత్తకుప్పలో నుంచి నాటు బాంబును నోట్లా ఖర్చుకొని అక్కడి నుంచి తీసుకొచ్చి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ 1 పక్కన ఆ ప్లాట్ఫామ్ 1 పైన ఉన్న ట్రాక్ పైకి తీసుకొచ్చి కొరకడంతో ఒకసారిగా అది పెద్ద శబ్దం వచ్చి అక్కడ కుక్క అక్కడికక్కడికి ముచ్చిందటం ఆ ఘటనకు సంబంధించిన భీతిల్లిన ఆ రైల్వే స్టేషన్ ఒకటో ప్లాట్ఫామ్ పై ఉన్న ప్రజలు కొంత ఆ భయాందోళనకు గురారు. ఈ ఘటనపై స్థానిక 3 టౌన్ పోలీసులతో పాటు రైల్వే పోలీసులు, జీఆర్పీ పోలీసులు కూడా క్షుణ్ణంగా తనిఖీ చేశారు. దాంతోపాటుగా అక్కడ సీసీ ఫుటేజ్, రైల్వే స్టేషన్లో సీసీ ఫుటేజ్లో కూడా పూర్తిగా పరిశీలించడంతో సీసీ ఫుటేజ్లు పరిశీలించారు. రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సీసీ ఫుటేజ్లు కూడా పూర్తిగా పరిశీలించారు. ఇది ఈ బాంబు విషయంలో మాత్రం ఎలాంటి అపోహలు చెందాల్సిన అవసరం లేదు. ఇది అటవీ జంతువులను వేటాడటానికి తయారు చేసిన నాటు బాంబు అంటూ మాత్రానికి పోలీసులు kothagudem ఎస్పీ రోహిత్ రాజు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఇది కాకతాళీయంగా ఎవరో దానికి సంబంధించిన వ్యక్తులు, నాటు బాంబులు తయారు చేసిన వ్యక్తులు ఆ చెత్త కుప్పలో పడేయటం వల్ల అదే అక్కడి నుంచి కుక్క దాన్ని గమనించి అది తినే పదార్థం అనుకొని దాన్ని తీసుకొచ్చి ట్రాక్ పై తీసుకొచ్చి ఒకసారిగా అక్కడ కొరకడంతో అది పేలుడు సంభవించింది అని చెప్పారు. దీనిపై వదంతులు కూడా ఎలాంటి వదంతులు కూడా సోషల్ మీడియాలో పెట్టవద్దు అంటూ మాత్రానికి ఎస్పీ రోహిత్ రాజు ఇప్పటికే ఒక ప్రకటన స్పష్టమైన ప్రకటించారు. దీంట్లో వేరే ఉద్దేశం కూడా లేదు, ఎలాంటి ఎవరి కోసం ట్రాకులు పేల్చడానికే కానీ దేని వేరే ఉద్దేశం కాదు, ఎవరిని ఉద్దేశించి బాంబు తయారు చేసిన ఉద్దేశం కాదు అంటూ ఎస్పీ రోహిత్ రాజు ప్రకటనలో చెప్పుకొచ్చారు. దాంతోపాటుగా ఈ నాటు బాంబులు ఎవరు తయారు చేశారు, ఇక్కడికి ఎట్లా చెత్త కుప్పలకు ఎలా వచ్చిందనిపై దాన్ని కూడా పూర్తిగా పోలీసులు మాత్రం ఇప్పటికే కూపీలాగే ప్రయత్నం కూడా చేస్తారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆ చెత్తకుప్ప ఇంటి పరిసర చెత్తకుప్పకు దగ్గర పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా పూర్తిగా విచారణ చేపడుతున్నారు. ఆ చెత్తకుప్పలు ఎవరు బాంబు వేశారనే దానిపై కూడా చుట్టుపక్కల సీసీ కెమెరాలను కూడా పూర్తిగా పరిశీలిస్తున్నారు. ఆ చుట్టుపక్కల ప్రజలకు సంబంధించిన ఇళ్లలో ఉన్న సంబంధించిన వాళ్ళ ప్రజలకు సంబంధించి చుట్టుపక్కల చండ్రుగొండ మండలం కావచ్చు, జూలూరుపాడు మండలంలోని, దాంతోపాటు kothagudem రూరల్ పరిధిలో ఉన్న భూములు, వ్యవసాయ భూములు, అటవీ ప్రాంతాలు మొత్తం ఉంటాయి. అటవీ ప్రాంతాల్లో భూములు, వ్యవసాయ భూములు ఉంటాయి. ఆ వ్యవసాయ భూములకు సంబంధించి వాళ్ళు ఏమైనా నాటు బాంబులు ఆ అటవీ జంతువులను వేటాడటానికి తీసుకొచ్చారా, లేదంటే వాళ్ళు ఎవరైనా దానిపై కూడా పూర్తిగా కూపీలాగే ప్రయత్నం కూడా చేస్తున్నారు. దీనిపై మాత్రం సోషల్ మీడియాలో మాత్రానికి లేనిపోయిన అపోహలు సృష్టించి మాత్రం కొత్త ద్వంద్వార్థాలు సృష్టించవద్దు అంటే మాత్రం kothagudem ఎస్పీ రోహిత్ రాజుతో పాటు 3 టౌన్ సిఐ, దాంతోపాటు స్థానిక పోలీసులు కూడా హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న పరిస్థితి ఉంది.
ఎస్, అంటే ఇప్పటి వరకు ఎలాంటి అనుమానితులైతే అదుపులోకి తీసుకొని విచారించట్లేదా? అసలు పోలీసులు దీనిపై టోటల్గా ఏమని స్పందిస్తున్నారు?
ఎస్, ఈ ఘటనపై సంబంధించి రైల్వే ట్రాక్లో కొత్తగూడెం రైల్వే ట్రాక్పై బాంబు పేలిన ఘటనకు సంబంధించి కూడా పోలీసులు పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలన కూడా చేస్తున్నారు. కుక్క ఎక్కడైతే చెత్తకుప్పలో నుంచి నాటు బాంబు తీసుకొచ్చిందో ఆ నాటు బాంబును అక్కడ ఎవరు పడేశారనే దానిపై కూడా పూర్తిగా క్షుణ్ణంగా ఆ చుట్టుపక్కల సీసీ కెమెరాలు, అంటే 3 టౌన్ పోలీస్ స్టేషన్కి రైల్వే స్టేషన్కి పరిధిలో దాదాపు 50-60 మీటర్ల దూరం ఉంటుంది. 3 టౌన్ పోలీస్ స్టేషన్కి ప్రధాన రహదారి కొత్తగూడెం మీదకెళ్ళి ఖమ్మం నుంచి కొత్తగూడెం భద్రాచలం మీదుగా వెళ్ళే ప్రధాన రహదారి ఉంటుంది. ఆ ప్రధాన రహదారిపై పక్కన ఆనుకున్న సందుల్లో కూడా చెత్తకుప్పలో ఈ బాంబు పడేసినట్టుంది. ఈ రహదారి పక్క నుంచి ఎవరన్నా అటు ప్రయాణించి అటు పక్క నుంచి అక్కడ చెత్తకుప్పలో వేశారా అని దానిపై కూడా పూర్తి సీసీ ఫుటేజీలను కూడా పరిశీలన చేస్తున్నారు. దాంతోపాటుగా నాటు బాంబులు ఎవరన్నా గతంలో ఉపయోగించి ఆ అటవీ జంతువులను వేటాడిన వాళ్ళ నేర చరిత్ర ఉంటే వాళ్ళను కూడా కూపీ లాగాలంటే మాత్రం జూలూరుపాడు పోలీసులతో పాటు ఇటు కొత్తగూడెం పోలీసులు కూడా నిమగ్నమైన పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి కూడా ఎవరైతే నాటు బాంబులు గతంలో ఉపయోగించిన వాళ్ళ నేర చరిత్ర ఏమైనా ఉందని చూసి వాళ్ళను కూడా పిలిచి విచారించే పరిస్థితి కూడా ఉన్నట్టు కూడా పోలీసులు కూడా తెలుపుతున్న పరిస్థితి ఉంది.
Right, thank you Rajinikanth.